నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణానికి చెందిన అబ్దుల్ ఆబిద్ కాలినడకన పవిత్ర కాబా యాత్రకు బయలుదేరారు. దేశంలోని 5 రాష్ట్రాలు, 3 దేశాల మీదుగా 10 నెలలు సుదీర్ఘకాలంగా కొనసాగనున్న 9000 కిలోమీటర్ల పాదయాత్రతో హజ్ యాత్ర చేయాలన్న తన కలను సాకారం చేసుకోనున్నాడు. ఇల్లందు పట్టణం నుంచి బయలుదేరిన అబీద్కు మత పెద్దలు, పట్టణంలోని పలువురు ముస్లిం శ్రేణులు, ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు అభినందనలు తెలిపారు. పాకిస్తాన్, ఇరాన్, ఇరాక్ మీదుగా ఈ పాదయాత్ర అనేక వాతావరణ పరిస్థితుల్లో జరగనుందని, క్షేమంగా అబీద్ యాత్ర పూర్తి చేసుకుని తిరిగి రావాలని అందరూ ఆకాంక్షిస్తూ అభినందనలు తెలిపారు.
ప్రథమ పౌరులు శ్రీ దమ్మలపాటి వెంకటేశ్వరరావు గారు. ఇల్లందు పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ ప్రథమ పౌరులు శ్రీ దమ్మలపాటి వెంకటేశ్వరరావు గారు పాదయాత్రతో ఇల్లందు పట్టణం నుంచి మక్కా వరకు 5 రాష్ట్రాలు, 5 దేశాలు పాదయాత్రతో బయలుదేరుతున్న ఆబిద్ గారికి శాల్వాతో thank you very much sir.
ఆ దేవుడి యొక్క అల్లా యొక్క ఆశీస్సులు అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇది అందరికి వచ్చేటువంటి అవకాశం కాదు. ఎంతో మందికి కోరికలున్నా ఆ కోరికలు నెరవేర్చుకోవడం చాలా కష్టమైన పని. గత 2-3 సంవత్సరాలుగా అయితే ముందు మిత్రులు చెప్పారు, ప్రయత్నం చేస్తూ మక్కాకి ఒక్కరోజు 4-4 గంటలు పోయేటువంటి అవకాశం ఉన్నా ఖర్చుతో కూడుకున్నదైనప్పటికీ ఆ అల్లా మీద ప్రేమతోటి నడిచిపోవాలని చెప్పేసి ఆకాంక్ష ఏర్పడటం చాలా సంతోషదాయకం. ఆ అల్లా యొక్క ఆశీస్సులు మంచిగా ఉండి ఆ కుటుంబ సభ్యులు దీవించి చక్కగా ఆబిద్ గారు అక్కడికి నడక ద్వారా క్షేమంగా వెళ్ళి ఆ మక్కాని దర్శించుకొని మంచిగా అందరూ కూడా ఇల్లందు నియోజకవర్గంతో పాటు ఇల్లందు పట్టణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఆ దేవుణ్ణి ప్రార్థించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ఇల్లందు మున్సిపాలిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. భాయ్, చాలా చాలా సంతోషం, గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఎందుకంటే ఇల్లందు నుంచి గతంలో ఎక్కడో వార్తలు చూసేది, ఎక్కడో కేరళలోనో అక్కడో ఇక్కడ జరిగిందని చెప్పేసి ఈరోజు మన ఇల్లందు పట్టణం నుంచి మన తెలంగాణ నుంచి పోవటం చాలా చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా దేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। नहमदुहु व नुसल्ली अला रसूलिहिल करीम। अम्मा बाद। बड़ी खुशी और मसर्रत की बात है, इल्लंदू शहर से जनाब अब्दुल गनी साहब अल्हाज, उनके फ़र्जंद आबिद साहब गफूरिया मस्जिद से पैदल अपने वतन से होते हुए 5 रियासतें और 5 मुल्कों को पार करते हुए पैदल रास्ते से 2025वां साल का हज के लिए 10 महीने का सफ़र करेंगे और काबतुल्लाह पर पहुंचेंगे, हज अदा करेंगे। फिर मदीने मुनव्वरा में हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम के रोज़े अतहर की ज़ियारत करके फिर वो लौटेंगे। సోదరులారా, ఇల్లందు పట్టణానికి గర్వకారణము, ఇల్లందు చరిత్ర, ఇల్లందులో చరిత్రకు ఈరోజు ఒక సుదినం. ఇల్లందులో చరిత్ర సృష్టించి ఆబిద్ గారు ఇల్లందు నుంచి పాదయాత్ర చేస్తూ భారతదేశంలోని 5 రాష్ట్రాలు పాదయాత్ర చేస్తూ, అదేవిధంగా ఇండియా నుంచి పాకిస్తాన్ వెళ్ళి, పాకిస్తాన్ నుంచి ఇరాన్, ఇరాన్ నుంచి ఇరాక్ వెళ్ళి, ఇరాక్ నుంచి సౌదీ అరేబియాలో చేరి ఈ హజ్ యాత్ర పాదయాత్ర ద్వారా చేయడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. అల్లాహ్ తాలా వారికి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి మళ్ళీ క్షేమంగా ఇల్లందు పట్టణానికి విజయవంతంగా రావాల్సిందిగా కోరుతున్నాము. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. अल्लाह 2025 के लिए ए अल्लाह हज के इरादे से ए अल्लाह इल्लंदू शहर के ए अल्लाह अल्हाज अब्दुल गनी साहब के फर्जंद जनाब आबिद साहब हज के लिए रवाना हो रहे हैं। ए अल्लाह पैदल सफ़र कर रहे हैं। ए अल्लाह इस इरादे से, हज के इरादे से घर से सफ़र शुरू हो रहा है। ए अल्लाह इनकी गैबी मदद शामिल हाल फरमाइए। ए अल्लाह इनकी गैबी मदद शामिल हाल फरमाइए। ए अल्लाह इनका सफ़र आसान फरमाइए। ए अल्लाह इनका सफ़र आसान फरमाइए। ए अल्लाह इनका सफ़र आसान फरमाइए। ए अल्लाह हज मुकम्मल होने तक इनको सेहत अता फरमाइए, तंदुरुस्ती अता फरमाइए, ला इलाज बीमारियों से हिफाजत फरमाइए, जहरीली बीमारियों से हिफाजत फरमाइए।
इंशाअल्लाह मैं हज के लिए 2025 के लिए आज घर से अब पैदल निकल रहा। इंशाअल्लाह 2025 हज के वक्त मैं वहाँ पहुँचने की तैयारी करके निकल रहा। इंशाअल्लाह सबको दुआ में याद रखें।
पैदल ही।
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.